హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food. ఇక మనం ఈరోజు వచ్చేసి తోటకూరతో కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇక మనం తోటకూర కర్రీ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక మనం ఈ విషయం చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదనే విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే మనకు డాక్టర్స్ కూడా మనకు తోటకూర తినాలని సజెస్ట్ చేస్తూ ఉంటారు. అంతటి ఆరోగ్యవంతమైనటువంటి ఈ తోటకూర కర్రీని మనం మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే దానికంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తోటకూరలో ఈ ఒక్కటి వేశారంటే చాలు, ఇక ఈ తోటకూరకి చాలా అద్భుతమైన టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఇక ఆ ఒక్కటి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈ కర్రీ ప్రాసెస్ అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. చూసారు కదండి, మనకు తోటకూర వచ్చేసి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది, చాలా లేతగా ఉన్నటువంటి తోటకూర అండి. ఇక మనకు ఈ కర్రీ వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే ముందుగా మనమైతే ఈ తోటకూరనైతే కట్ చేసుకుందాం. ఇక మీరు ప్రాంతాలను బట్టి అయితే దీనిని తోటకూర అంటారు, ఆకుకూర, పచ్చికూర ఇలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇక మనకు ఈ తోటకూర వచ్చేసి చక్కగా ఇలా మనమైతే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కాడలు అనేటివి కూడా కాస్త యాడ్ చేసుకోండి, మరి ఆకులు మాత్రమే వేసుకోనవసరం లేదండి. ఇలా లేతగా ఉన్నటువంటి కాడలు కూడా తప్పకుండా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే ఇందులో ఏ మాత్రం అంటే చాలా ఎక్కువ పర్సెంట్ అయితే కాడలు కూడా యాడ్ చేస్తానన్నమాట. ఇక మనకు ఈ తోటకూర వచ్చేసి ఏంటంటే కనుక మాకు దగ్గరలో ఉన్న పల్లెటూర్లలో చాలామంది మా ఏరియాకైతే అమ్ముతూ వస్తారన్నమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. మనకు సిటీస్లో అయితే ఇంత ఫ్రెష్గా ఉన్నటువంటి ఆకుకూరలు అయితే అవైలబుల్గా ఉండవు. చూసారు కదండి, చాలా అంటే చాలా లేతవిగా ఉన్నాయి. ఇలాంటి వాటితో కనుక మనం కర్రీస్ ప్రిపేర్ చేస్తే దానికి టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇక మనమైతే పూర్తిగా ఈ ఆకుకూరనైతే కట్ చేసుకున్నాం. చూసారు కదండి ఎంత లేతగా ఉందో ఆకు, చాలా బాగుందండి. ఇక మనం ఇలాంటి ఆకుకూరలతో కనుక కర్రీస్ ప్రిపేర్ చేసామంటే ఎలాంటివి వేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నా కూడా కర్రీ అనేది బాగుంటుంది. ఇక మనకు ఆకుకూర అనేది డైరెక్ట్ పొలాల నుంచి మా కోసం అయితే కట్ చేసి తెస్తారు కాబట్టి చూసారు కదండి, మట్టి అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది. అయితే మనకు రుచికి తగ్గట్టుగా మిర్చిని అయితే వేసుకోండి. మనకైతే ఈ చలికాలంలో చాలా వరకు మిర్చి అనేది ఎక్కువ కారంగా అయితే ఉండదు, స్పైసీనెస్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా మనకు స్పైసీనెస్ ఉందో లేదో చూసుకొని రుచికి తగ్గట్టుగా మనం మిర్చిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇక మనమైతే మిర్చిని అయితే నేను తీసుకున్నాను కర్రీకి సరిపడా. ఇలా మిరపకాయలను కూడా చక్కగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఒక మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయను తీసుకుంటే సరిపోతుంది. ఇక వీటిని కూడా చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆకుకూరనైతే మరీ మరీ చెప్తున్నాను, మనము మినిమం 3 are 4 times అయినా కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఆకుకూరలు పొలాల నుండి తెస్తారు కాబట్టి ఇసుక కానీ మట్టి కానీ ఎక్కువగా ఉంటుంది. ఇక మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్రని యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ మిరపకాయలు అయితే ఉన్నాయి కదండి, అవైతే చక్కగా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. చాలామంది మనకు ఇలా చిటపటలాడుతూ ఉన్నాయని చాలా భయపడిపోతూ ఉంటారు. అలా అనేటప్పుడు మనం మూత పెట్టేసామంటే అవి ఎగరకుండా చాలా చక్కగా మనమైతే కుకింగ్ చేసుకోవచ్చు. ఇక ఇందులో మనం తాలింపులో మనమైతే కాస్త మెంతిని కూడా యాడ్ చేశానన్నమాట. మెంతి ప్లస్ కొత్తిమీరకు రెండింటిని వేసుకోవాలి. ఇవి చక్కగా మనకు ఫ్రై అవుతున్నాయన్నమాట. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఉల్లిపాయలు వచ్చేసి మీడియం బ్రౌన్ కలర్ రావాలి. ఇక ఆ తర్వాత ఇదే తాలింపులో మనం శనగపప్పుని కూడా యాడ్ చేసేసుకోండి. మనకు శనగపప్పు వచ్చేసి మనకు చిన్న గిన్నె వంతుగా తీసుకోవాలి. అంటే మనకు మినిమం ఒక 50 గ్రామ్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. మనకు ఆకు వచ్చేసి మనకు 500 గ్రామ్స్ ఉంటుంది. 500 గ్రామ్స్ ఆకుకూరకి మనకు ఒక 50 గ్రామ్స్ వరకు శనగపప్పునైతే తీసుకోవాలి. ఇక ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ మీకు కొలతకి కావాలంటే మనకైతే ఖచ్చితంగా మీరైతే ఆయిల్ 100 గ్రామ్స్ వరకు అయితే యూజ్ చేయండి. ఇలా మనకు శనగపప్పు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ అలా హీట్ అయితే సరిపోతుంది. ఇలా మీరైతే చక్కగా ఈ శనగపప్పు ఈ తాలింపునైతే చక్కగా మనం పూర్తిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనమైతే పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపు అనేది మనకు హెల్త్కి చాలా మంచిదండి. అలా అని చెప్పేసి మరి ఎక్కువగా వేయనవసరం లేదు. అలా అని మీరు బయట షాపుల్లో ఉండేటువంటి పసుపుని మాత్రం యూజ్ చేయకండి. ఇంట్లో పట్టించి పెట్టుకోండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మీరే స్వయంగా పట్టించుకుని పెట్టుకున్నటువంటి పసుపుని మాత్రమే యూజ్ చేయండి. ఇలా టర్మరిక్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మరొక్కసారి కలుపుకున్నారంటే చూసారు కదండి, తాలింపు అయితే చాలా బాగుంది. తాలింపే కాదండి, కర్రీ కూడా అంతే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా లేతగా ఉన్నటువంటి తోటకూరతో మనం కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం కదండి, చాలా బాగుంటుంది.
ఇక మనం ఆకుని కడిగేటప్పుడైతే చివర్లో మనకైతే కాడలు వస్తాయి కదండి, చూసారు కదండి. కాడలు అయితే నేను ఫస్ట్ వేసేసానన్నమాట. జస్ట్ మనకు ఒక 1 మినిట్ పాటు మనకు జస్ట్ అలా ఫ్రై చేసుకొని తర్వాత ఆకును వేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్ మొత్తం ఒకేసారి వేసుకున్నా ఏం పర్వాలేదు. కానీ ఇలా కాడలు కనుక ఫస్ట్ వేసామంటే చాలా చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. చాలామంది ఇలా కాడలు అయితే వెయ్యరు, అన్నీ వేయకుండా వదిలేస్తూ ఉంటారు. కానీ తప్పకుండా కాడలను కూడా వేసుకోండి, మరీ ఎక్కువగా వేయనవసరం లేదు. లేలేతగా ఉన్నటువంటి కాడలను వేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకొని చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ తోటకూరనైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనమైతే వాటర్ అనేటివి లేకుండా చూసుకోండి. కొద్దిగా ఉంటే ఏం పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా వాటర్ అయితే మనం కడిగేటప్పుడైతే ఆకుకూరలో ఉండకూడదు. ఇక మనము ఆకుకూర వచ్చేసి చాలా ఎక్కువగా కనిపిస్తుంది, కానీ కర్రీ అనేది చాలా తక్కువగా అవుతుంది. ఈ విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మనం చాలా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇక తాలింపు అంతా మనకు ఆకుకూరకు పట్టేలాగా చూసుకోవాలన్నమాట. ఇక మనకు దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కనుక మనకు వచ్చేసి లేతగా ఉన్నటువంటి ఆకుకూరని వండుకుంటే టేస్ట్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. చూసారు కదండి, ఆకుకూర అనేది మనకు బౌల్ చిన్నగా అనిపిస్తుంది, కానీ ఆకుకూర మాత్రం ఎక్కువగా ఉంది. కానీ మనకు ఉడికేసరికి చాలా చక్కగా తక్కువగానే అవుతుందన్నమాట. ఇలా మీరైతే ఆకుకూరనైతే వేసుకొని మూత పెట్టేసుకున్నారంటే చాలా చక్కగా ఉడికి కాస్త అంటే కాస్తే అవుతుంది. చూసారు కదండి ఎలా అయ్యిందో. ఇలా ఆకుకూర మొత్తం వేసుకొని మూత పెట్టేశారంటే ఆకుకూర మొత్తం చాలా చక్కగా ఉడికి దగ్గరకు వచ్చేసి కాస్త అంటే కాస్తే అవుతుందన్నమాట. ఇక ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కలుపుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ అయితే ఇప్పుడు మాత్రం అస్సలు వేయకూడదు. స్టవ్ అనేది మనకు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఆకుకూరలో వాటర్ అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇలా మీరైతే నెమ్మది నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఈ కర్రీ వచ్చేసి చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నాకైతే భలే నచ్చింది. మేబీ మీ అందరికి కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఈ కర్రీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూసారు కదండి, ఆకు అనేది మనకు 80% ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి.
ఇలా సాల్ట్‌ని కూడా చివర్లో యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు సాల్ట్‌ని వేసాం కాబట్టి వాటర్ అనేటివి కాస్త ఎక్కువగానే వస్తాయన్నమాట. ఇలా సాల్ట్ వేసి మరొక్కసారి కలుపుకోవాలి. మనం ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం మూత తీసేసామంటే చక్కగా వాటర్ అనేటివి మనకు ఇంకిపోయి చాలా చక్కగా మనకు ఫ్రై అవుతాయి. ఇక మనకు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే ఎల్లిపాయలండి. ఈ ఎల్లిపాయలు వేసుకుంటేనే ఈ కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనము స్టవ్ అనేది ఆఫ్ చేస్తాం అనేటప్పుడు ఒక 5 మినిట్స్ ముందు కనుక ఎల్లిపాయలు ఇలా మనం దంచి వేసామంటే చక్కటి ఫ్లేవర్ అయితే వస్తుంది. మనకి ఎల్లిపాయ వచ్చేసి ఉడకాల్సిన పని లేదు, జస్ట్ అలా ఫ్లేవర్ అయితే వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎల్లిపాయలు వేసి మీరు ఒక్కసారి ఫ్రై చేసి చూడండి, తప్పకుండా బాగుందని మీరే చెప్తారు, ఎందుకంటే అంత బాగుంది కాబట్టి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చూసారు కదండి, చాలా బాగుంది. కర్రీ అనేది మనకు ఫ్రై అయిపోయింది. ఇలాగే మీరు కూడా మీ ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా మాతో మీ ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్ అయితే చేసి మీ ఫీడ్బ్యాక్ని మాతో షేర్ చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగుంది. ఫైనల్లీ మనమైతే సర్వ్ చేసుకుంటున్నాం అన్నమాట. చూసారు కదండి, మనకు కర్రీ వచ్చేసి ఇలా అయ్యింది, చాలా బాగుంది. ఇక మీరైతే మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.